Hello everyone, నమస్తే. Welcome to Adireti Ruchulu. ఈరోజు మనం కాకరకాయతోటి ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. చాలామంది కాకరకాయ చేదు ఉంటుందని తినడానికి ఇష్టపడరండి. సో మరీ అంత చేదు లేకుండా చేదు తగ్గించుకొని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకోవచ్చు. మరీ కాకరకాయ చేదు లేకుండా అయితే ఏమీ ఉండదు, కొంచెం చేదు అయితే ఉంటుంది. సో ఈజీగా చేదు తగ్గించుకొని కాకరకాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. ఇప్పుడు నేను ఇక్కడ పావు కిలో కాకరకాయలు తీసుకున్నాను. కాకరకాయలు తీసుకొని ఇలా రౌండ్గా చక్రాల్లాగా కట్ చేసి పెట్టుకుందాము. మరీ థిక్గా ఉండకూడదు, కొంచెం పల్చగా కట్ చేసుకొని పెట్టుకుందాము. అందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా గట్టిగా కాకరకాయలకు మొత్తం పట్టించుకునేలాగా మొత్తం పట్టించేసేయాలి. ఇలా గట్టిగా పిసుకుతూ కాకరకాయలని మొత్తం ఈ పసుపు ఉప్పు అంతా కలిసిపోయేలాగా కలుపుకొని ఒక అరగంట సేపు పక్కకు పెట్టేసుకుంటే అందులోని వాటర్ అంతా బయటకు వస్తుంది. సో ఇలా పట్టడం వల్ల కాకరకాయలకు ఉన్న చేదు తగ్గిపోతుంది. ఇప్పుడు అంతలోపు మనము స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే కొంచెం 1 టేబుల్ స్పూన్ పల్లీలు, ఇవి కాస్త దోరగా వేయించుకుందాము. ఇవి కొంచెం వేగిపోయాక అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, అలాగే ఇవి కూడా కాస్త వేయించుకొని లైట్గా దోరగా వేయించుకుందాము. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొబ్బరి ముక్కలు వేసుకుందాము, మరీ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇవి కూడా కాస్త వేయించుకుందాము. కొబ్బరి వేగడానికి చాలా టైం ఏం పట్టదు కదా. లాస్ట్లో 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని ఒకసారి నువ్వులు చిటపటలాడేంత వరకు వేయించుకుందాము. ఇప్పుడు నువ్వులు కూడా వేగిపోయాయి, స్టవ్ బంద్ చేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ చల్లార్చుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులోకి 5 వెల్లుల్లి రెబ్బలను పొట్టు తీయకుండా వేసేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి 5 ఎండుమిర్చి కూడా వేసేసుకుంటున్నాను. మీరు కావాలంటే వేయించుకొని అయినా వేసుకోవచ్చు, నేను డైరెక్ట్గా వేసేస్తున్నాను. వీటిని ఇలా మెత్తగా కాకుండా కోర్స్గా ఇలా బెండ్ చేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ కాకరకాయలు మనం ముందే కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి చేత్తోటి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము.
ఇలా కలిపేసుకొని ఈ వాటర్ అంతా గట్టిగా పిండేసుకుందాము. ఇలా చేయడం వల్ల కాకరకాయలో చేదు తగ్గుతుంది. చాలామంది కాకరకాయ చేదు ఉంటుందని చెప్పి తినడానికి ఇష్టపడరు. ఇది డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, అలాగే కడుపులో బ్యాక్టీరియాని కిల్ చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. ఈ చేదు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు తినని వాళ్ళు కూడా. ఇలా మొత్తం వాటర్ గట్టిగా పిండేసుకొని పక్కకు పెట్టుకుందాము. ఈ ఉప్పు వేయడం వల్ల కూడా ఇందులోని నీరు ఊరి వాటర్ మొత్తం బయటికి తీసేయడం వల్ల చేదు కూడా తగ్గుతుంది. చూడండి ఎంత వాటర్ వచ్చాయి కదా. ఇవన్నీ బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు మిగతా ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. ఈ ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుంది, ఫ్రై ఐటమ్ కదా. ముందుగా మనము కాకరకాయలను పిండేసుకున్నాం కదా, కాకరకాయలను మొత్తము ఇందులోకి వేసేసుకుందాము. ఇందులోకి జీరా ఏం అవసరం లేదు, డైరెక్ట్గా కాకరకాయలు వేసేసుకొని ఇలాగా కలుపుతూ మధ్య మధ్యలో కలుపుతూ ఈవెన్గా వేయించుకుందాము. ఇలా కాస్త వేగిన తర్వాత ఇందులోకి సాల్ట్ కొంచెమే వేస్తున్నాను. ఆల్రెడీ మనం ముందుగా కాకరకాయలకి వేసేసాం కదా, చూసుకొని బట్ వేసుకోవాలి, మరి ఎక్కువ వేసుకోవద్దు. ఇలా సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. మధ్య మధ్యలో కలుపుతూ కింద మాడిపోకుండా వేయించుకోవాలి. చూడండి ఇవి ఆల్మోస్ట్ వేగిపోయాయి. ఇలా వేగిపోయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పౌడర్ మొత్తం ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల పౌడర్ వేస్తున్నాను. కాస్త ఎక్కువే వేసాను. ఏ ఫ్రై ఐటమ్స్ లేకైనా వేసుకుంటే చాలా బాగుంటుంది. బెండకాయ లేకైనా, ఆలు లేకి, దొండకాయ లేకి, దేంట్లోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ యొక్క పౌడర్ ఉంటే చాలు. ఇలా ఒకసారి అంతా బాగా కలిపేసుకొని 2 నిమిషాల తర్వాత సర్వ్ చేసుకుంటే కాకరకాయ ఫ్రై రెడీ అండి. ఈ చేదులేని కాకరకాయ ఫ్రై ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది కూడా. ఇది అన్నంలోకి సైడ్ డిష్గా, రసం సాంబార్ చేసుకున్నప్పుడు, అలాగే పప్పులోకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. సార్ నచ్చితే మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you everyone.